హాయ్ అండి, welcome to JK Properties.
Present మీరు చూస్తున్నది ఏర్పేడు వెంకటగిరి హైవే రోడ్ అండి. యాక్చువల్గా ఇది 4 lane highway road, road expansion ఉంది.
ఈ హైవే రోడ్డుకి అటాచ్డ్గా ఒక తుడా అప్రూవల్ లేఅవుట్ అయితే మీ ముందుకు తీసుకొని వస్తున్నాను ఈరోజు. ఇక్కడ రోడ్డు వేస్తున్నారు కదా, ఎక్స్పాన్షన్ అయితే ఇక్కడ వరకు ఉందండి. ఇక్కడ నుంచి లేఅవుట్ అనేది స్టార్ట్ అవుతుంది.
ప్రజెంట్ అమరావతి తరువాత అత్యంత అద్భుతంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతం ఏదైనా ఉంది అని అంటే ఏర్పేడు వెంకటగిరి రోడ్డేనండి. ఈ వెంచర్కి జస్ట్ 50 మీటర్స్ డిస్టెన్స్లోనే మనకు అపాచీ కంపెనీ స్టార్ట్ అవుతుందండి. అలాగే BHEL company, so many tiles company, ఇలా చాలా డెవలప్మెంట్స్ ఉన్న జోన్ అండి ఇది. ఇంతలా అభివృద్ధి చెందుతున్న ఈ ప్రాంతంలో నేషనల్ హైవేకి ఆనుకొని ఉన్న ఈ ప్రాజెక్టు తుడా అప్రూవ్డ్ లేఅవుట్. ఒకసారి డెవలప్మెంట్ చూసామంటే మనకి రోడ్ చూస్తున్నారు కదా అండి, 40 feet cement roads, entrance arch and gate, each ఫ్లాట్కి water tap connection, electricity, under drainage system, అలాగే 3 years free maintenance కూడా ఉంటుందండి. పార్క్ ఏరియా, అవెన్యూ ప్లాంటేషన్, ఇలా అన్ని డెవలప్మెంట్స్తో మీ ముందుకు వస్తుందండి ఈ తుడా అప్రూవ్డ్ వెంచర్. ఇక ప్రైస్ చూసామంటే పర్ అంకణం 40,000 మాత్రమేనండి ఈస్ట్ ఫేసింగ్. వెస్ట్ ఫేసింగ్ అయితే 38,000 మాత్రమే. ఇక ప్రజెంట్ ఉన్న ఆఫర్ ప్రకారము రిజిస్ట్రేషన్ ఎవరైతే 10 డేస్లో చేసేసుకుంటారో వాళ్ళకి రిజిస్ట్రేషన్ ప్లస్ డాక్యుమెంటేషన్ ఛార్జెస్ అంతా కూడా ఫ్రీ అనండి. అలాగే లక్కీ డిప్ ద్వారా మనం అమౌంట్ 20,000 నుంచి 2 lakhs వరకు డిస్కౌంట్ అనేది పొందవచ్చు. ప్లాట్ కొనడానికి బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. సో ఇదేనండి ఈ వెంచర్ గురించి. ఈ వెంచర్ని ఎవరన్నా విజిట్ చేయాలన్నా మనకు సైట్ విజిట్ అనేది కూడా పూర్తిగా ఫ్రీగానే ఉంటుంది. వచ్చి చూడండి, నచ్చితేనే కొనండి. సో వీడియోని లైక్ చేసి మరిన్ని రెగ్యులర్ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.